చికెన్ బిర్యానీ అంటే పెద్ద పని అని చాలా మంది అనుకుంటారు. ఈజీగా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? చికెన్ మంచిగా వాష్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి ఒక 30 మినిట్స్ వరకు మ్యారినేట్ చేయాలి. ఇక్కడ నేను 3 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నా. దీంట్లో హోల్ గరం మసాలా అన్ని వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్. ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర బాగా వేగిన తర్వాత చికెన్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అది 10 మినిట్స్ తర్వాత ఉడకబెట్టుకొని 80% ఉడికేంత వరకు చూసి దాని సూపు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా ఇష్టం. చికెన్ ఉడికిపోయింది కదా, దీంట్లోకి రైస్ యాడ్ చేసి నెయ్యి వేసి కొత్తిమీర వేసి గట్టిగా దమ్ ఇస్తే దెబ్బకి బిర్యానీ రెడీ అంతే. ఇంకేంటి, వేడి వేడి బిర్యానీ పక్కన ఆనియన్స్ వేసుకొని అబ్బా నో వర్డ్స్ అంతే. మీకు ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం?